సో ఈ మధ్య కాలంలో మనం ఛానల్ ఓపెన్ చేసుకున్న తర్వాత పబ్లిక్లోకి వెళ్ళి పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేసిన కేసీఆర్ పైన ఏ తరహాలో అయితే వ్యతిరేకత ఉండేనో మార్పు కంటే ముందు మీ పార్టీ పైన కూడా అదే తరహాలో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మీ పార్టీ దృష్టికి ఏమైనా వచ్చిందా? మీరు కూడా గ్రౌండ్లో తిరుగుతూ ఉంటారు, మునుగోడు కావచ్చు లేకపోతే ఇతర నియోజకవర్గాలు తిరుగుతూ ఉంటారు. ఎందుకు ఇంత తక్కువ టైంలో ఇంత వ్యతిరేకత మీ పార్టీ పైన వచ్చింది?
రాము గారు, ఇప్పుడు ప్రజలేమో కొంత మా మీద నమ్మకం పెట్టుకున్నారు, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమో ఊబిలోకి నెట్టబడ్డది. మొత్తము ఎనిమిది లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులోకి ఉన్నప్పుడు, తర్వాత దాన్ని పదమూడు పద్నాలుగు శాతం తెచ్చినప్పుడు, నువ్వు కట్టినటువంటి ప్రాజెక్టులు కూలిపోయినప్పుడు, తర్వాత కాంట్రాక్టర్ల బిల్లు చెల్లించలేని పరిస్థితి, రెండోది కొత్త ఉద్యోగాలు వస్తే జీతాలు ఇయ్యలేనటువంటి ఆర్థిక స్థితిగతుల నుంచి ముఖ్యమంత్రి గారు జీతం ఇచ్చుకుంటూ ఒకటో తారీఖు నాడు ముందుకు తీసుకుపోతాడు. సో ఈ సందర్భంలో ఏంటంటే ప్రజలు ఇప్పుడు మీకు ఇరవై ఒక్క వేల కోట్లతోటి ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇవాళ రుణమాఫీ జరిగింది. అది నాలుగు అంటే దాదాపు సుమారు ఒక ఇంటికి నాలుగు వేసుకున్న కోటి మందికి లబ్ధి జరిగింది. దాదాపు ఇప్పటికీ ఐదు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లింది చెల్లించింది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నమన్న ప్రభాకర్ గారి నాయకత్వంలో. అది మామూలు విషయం ఏం కాదు. ఉచితంగా ప్రయాణం జరుగుతూ ఉంది. రెండో విషయం, ఐదు వందల రూపాయలకు సిలిండర్ కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా రెండు వందల ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం యూనిట్ల వరకు. అదేవిధంగా సన్న బియ్యం, ఇది మామూలు విషయం కాదు. సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు అప్పు, ఇది మామూలు విషయం అనండి. ఇవాళ భారతదేశంలో ఎవరు చేయనటువంటి సాహసం మా ముఖ్యమంత్రి గారు చేసినారు. తర్వాత ఎస్సీ వర్గీకరణ, ఇది ముప్పై సంవత్సరాలు నలుగుతున్న ఇష్యూ, వర్గీకరణ చేసి ఆ వర్గాలను రేపు ఉద్యోగాలలో తీసుకురావాలా, రాజకీయ అవకాశాలు. నలభై రెండు శాతం బీసీలు, యాభై ఆరు శాతం ఉన్నాం మనం దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఎవరైనా చేసినా రిజర్వేషన్ బిల్లు? కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి ఆ సందర్భంలో కొన్ని ఇబ్బందులు అవుతున్న మాట వాస్తవం. అది కూడా ఏంటి, ఆర్థిక ఇబ్బందులే. ప్రజలు ఏమనుకున్నారంటే సరే రాగానే మాకు ఇవన్నీ వస్తాయి అనేటువంటి భావనతో ఉన్నాం, మేము కూడా చేస్తాం అనుకున్నాం. కానీ చూస్తే ఖజానా ఖాళీ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆవేదనతో బాధతోని ఒక సందర్భంలో ఇయ్యలేనటువంటి పరిస్థితి ఇట్లున్నాయి, కొద్ది కొద్దిగా తీసుకుపోతా దీన్ని ముందుకు సక్రమైన పద్ధతి లోపల ఒక స్టెబిలైజేషన్ చేసి పోతామని చెప్పి ఇప్పుడు ఇవాళ లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినాం. లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు మిత్తి అసలు కట్టుకుంటానికే సరిపోయింది టైం. మరి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? డబ్బులు అనేవి ముద్ర కొద్దిగా కావు కదా రామ్ గారు.
ఇప్పుడు ఇప్పుడు పబ్లిక్ కూడా వాస్తవాలు తెలుసు. పదేళ్ల కాలం పాటు ఆర్థిక విధ్వంసం కేసీఆర్ చేసిన విషయం పబ్లిక్ తెలుసు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవడంలో, ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమవుతుంది అనుకోవచ్చా?
లేదు రామ్ గారు, ఏమైతుందంటే వాళ్ళకు సంబంధించిన మంది మాగదులు కానీ, దొంగ సోషల్ మీడియా కానీ, కొంతమంది దొంగ ఛానల్ కానీ వాస్తవాలను కప్పిపుచ్చుతూ ప్రభుత్వం మీద విషయం చెబుతారు. దీంట్లో రెండు కారణాలు ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ లాంటి రాజకీయ ఉద్దండుని పండబెట్టిండు. ఇక ఆయన పేరు బాలు కావాలంటే కూడా ఇలా భయం అవుతుంది. అందుకే ఫామ్ హౌస్లో అనుకుని అసెంబ్లీకి రమ్మంటున్నాం. అసెంబ్లీ అనేది ఏంది? తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఒక దేవాలయం ఇలా ప్రజల కోసం పనిచేస్తానికి ఎక్కడ పనిచేస్తాం? చట్టసభల్లో పనిచేయాలి. నువ్వెందుకో పారిపోయినావు, చర్చకి ఎందుకో రావు.
తప్పా ఒప్ప ఏదైనా కానీ మా తప్పు ఉంటే మాది ఒళ్ళేవే అంటున్నాం, మీ తప్పు ఉంటే మీ సిద్ధం కావాలి. కానీ ఇవన్నీ కాకుండా కాకమ్మ కబుర్లు చెప్తూ, తర్వాత వ్యక్తుల మీద తులనాడుతూ, అడ్డగోలిగా మాట్లాడుతూ, ఇవన్నీ మాట మాట్లాడుతూ ఊరుకుంటాం అనుకున్నారా? అది కాదు కదా. ఇవాళ రాజకీయంగా మాత్రమే విమర్శలు చేయమంటున్నాం, కానీ వ్యక్తిగత విమర్శలు, ముఖ్యమంత్రి గారి మీద అడ్డగోలి మాటలు, కుటుంబాల మీద మాటలు, ఏం బలుపా, అహంకారమా? మీ మీరు రాజకీయాల్లో మీరు పది సంవత్సరాలు ఉన్నారు, మిమ్మల్ని అనలేమా? లిక్కర్ స్కామ్లో అడ్డగోలుగా దోచుకున్నటువంటి దొంగల దోపిడీ రాణి అక్క కవితక్క, ఎవరు ఇవంతా కదా? తెలంగాణ బతుకమ్మ పేరుతోటి బతికింది, ఆమె బతికింది. ఎవరు బతికిరు? తెలంగాణ ఉద్యమకారులకు ఏమైనా విలువ ఇచ్చినావా? కవులకు ఇచ్చినావా? కళాకారులకు ఇచ్చినావా? ఏ వర్గాలకు ఇచ్చినావు? తెలంగాణ కోసం పనిచేసిన గద్దరానని బయట పండబెట్టినావు, మందకృష్ణని అరెస్ట్ చేయించినారు మీరు. మరి మేము గద్దరన్న పేరుతో అవార్డులు ఇచ్చింది మేము కదా. మందకృష్ణ కోరుకున్నటువంటి తెలంగాణ దళిత సమాజం మాదిగ సోదరులు కోరుకున్న వర్గీకరణ చేసింది మా రేవంత్ రెడ్డి గారు కదా. ఇవి కదా తెలంగాణ కోసం చేసినటువంటి అన్ని కార్యక్రమాలని కాదు కొంత వెనుకబడ్డ మాట వాస్తవం. సోషల్ మీడియాలో కావచ్చు, దాన్ని తిప్పికొట్టడంలో కొంత వెనుకబడ్డాం. అయినప్పటికీ కూడా ఒక ఒక మాట మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కోరుకుంటారు, చెట్టు బాగుంటేనే నీడ వస్తుంది, తద్వారా అందరికీ అవకాశాలు వస్తాయి. రాజకీయంగా రాజకీయం కోరుకుంటారు, మాదేం ట్రస్ట్ కాదు, రాజకీయ పార్టీ. కాబట్టి అందరం సమిష్టిగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని కార్యకర్తలు భావించి ఇప్పుడు ఎదురుదాడి స్టార్ట్ చేసినాం. మనదానికి ఏముండే ప్రజలు అర్థం చేసుకుంటారు అనుకున్నాం, కానీ ప్రజలు ఏం చేస్తుర్రు, కిందికి మీదికి మీది కిందికి చేసేసి ప్రజలందరూ కూడా మోసం చేసే కార్యక్రమం పెట్టుకున్నారు. కాబట్టి డెఫినెట్గా మేము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అసెంబ్లీలో చర్చిస్తున్నాం, బయట చర్చిస్తున్నాం. ఇవాళ సోషల్ మీడియా కూడా మేము గట్టిగానే సమాధానం కౌంటర్ ఇస్తూ ఉన్నాం.
ఓకే,
కానీ దొంగ అకౌంట్ల పేరుతోటి ఎక్కడో ఉన్నటువంటి అమెరికా, దుబాయ్ల పేరుతోటి వాళ్ళు దొంగ అకౌంట్లు పెట్టి వ్యక్తిగతంగా దాడి చేసుడు, తర్వాత సోషల్ మీడియాను వందల కోట్లు ఖర్చు పెట్టి, ఎందుకంటే అడ్డగోలు సంపాదించారు కదా మీరు. మీ మీకు ఇప్పుడు ఈ కార్ రేసులో మీకు తెలుసు తెలియదు కాదు, అడ్డగోలుగా వందల కోట్లు చేతులు మారినాయి. ఆ తర్వాత ధరణి పేరుతోటి లక్షల కోట్లు సంపాదించారు, హైదరాబాద్ చెర్లను కబ్జా చేసిండ్రు. తెలంగాణని సర్వం దోచుకున్నటువంటి దొంగలే ఇవాళ మా మీద వ్యతిరేకంగా మాట్లాడుతారు. కానీ తెలంగాణ ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ మేము నైంటీ పర్సెంట్ సక్సెస్ సాధించాం.
ఒక మాట ఒక మాట ఓకే, ఒక ఉద్యమకారుడిగా మీరు అంటా ఉన్నారు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నది బీఆర్ఎస్ పార్టీ, ఆ కుటుంబం అంటా ఉన్నారు కదా. మరి దోచుకున్న కుటుంబాన్ని, దోచుకున్న బీఆర్ఎస్ పార్టీని మీరు అధికారులకు వచ్చి సంవత్సరం అవుతా ఉంది, ఇంకా ఆ పార్టీని ఎందుకు వదిలిపెడుతున్నారంటే ఏం సమాధానం చెప్తారు?
ఒకటి రామగారు, ఇప్పుడు మీరు ఆలోచన చేయాల్సింది ఏంది, ఎంక్వైరీ సంస్థలనే మీకు మాకు లేకపోతే సమాజానికి జేబు సంస్థలు కావు, వారు స్వతంత్రంగా పనిచేస్తారు. కాళేశ్వరంలో అడ్డగోలు అవినీతి జరగడం వల్ల కూలిపోయింది, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఈ కార్ రేసుకు సంబంధించి ఎంక్వైరీ నడుస్తూ ఉంది. అదేవిధంగా విద్యుత్ ఒప్పందంలో జరిగిన దాని మీద నడుస్తూ ఉంది. లిక్కర్ స్కామ్లో ఆమె ఆల్రెడీ జైలుకు పోయి వచ్చింది. ఆ ధరణి పేరుతోటి ఎంత కుంభకోణం జరిగిందో దాని మీద కూడా నడుస్తూ ఉంది. రాష్ట్రాన్ని రాబందులు, జలగలు, దోపిడి ముఠాలు, దండుపాల్య ముఠా ఏ రకంగా అయితే నరమాంస భక్ష్య లేక తెలంగాణ దోచుకున్నటువంటి వీళ్ళ మీద ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఉన్నాయి. కానీ కేంద్రం ఉన్న భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సహకరిస్తుంది. భారతీయ జనతా పార్టీకి ఇవాళ తెలంగాణలో రెండో శాఖ బీఆర్ఎస్. అందుకే కదా తెలంగాణ అస్తిత్వాన్ని వదిలిపెట్టేసేసి ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ అని పెట్టుకోరు. బీఆర్ఎస్ బీజేపీ వేరు కాదు. రాబోయే రోజుల్లో కలిసి పోటీ చేస్తారు వాళ్ళు. ఖచ్చితంగా రాజకీయ లబ్ధి కోసం రెండు ఏకం కాబోతా ఉన్నాయి.
మీకు నమ్మకం ఉందా దోచుకున్న ఈ దోపిడీదారులను ఖచ్చితంగా లోపడేస్తారన్న నమ్మకం మీకైతుందా?
వంద శాతం రాము గారు, ముఖ్యమంత్రి గారు ఇందులో ఎవరి చుట్టం కాదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇవాళ రాజకీయాల కోసం మీ మాట మాట్లాడినటువంటి మాటలు కాదు, ప్రజలకు ముందు మేమైతే ఎజెండా పెట్టొచ్చినామో ఆ ఎజెండా ప్రకారం ముందుకు పోతాం. చట్టంలో దోషులను తెలిస్తే వాళ్ళందరినీ జైల్లో పెడతాము. ఒకవేళ చట్టం ముందు నిర్దోషులు ఉంటే నిర్దోషులు ఉంటారు. ఇందులో ఎవరిని మినహాయింపులు ఏం లేవు కదా. అందుకోసం ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ అన్ని కూడా చివరి దశకు వచ్చినాయి. ఫోన్ ట్యాపింగ్లో మీకు తెలియంది కాదు, అందరినీ జర్నలిస్టులతో సహా న్యాయవాదులు, ఆఖరికి హైకోర్టు జడ్జిలని, ఆ పోలీస్ శాఖలో ఉన్న పోలీస్ ఆఫీసర్ల మీద కూడా చేసిండ్రు. వాళ్ళు చేసిన అరాచకాన్ని తెలంగాణ సమాజం చూసింది కాబట్టి మాకు పట్టం కట్టిండ్రు.
ఓకే.
కాబట్టి డెఫినెట్గా వాళ్ళ మీద తగు విధంగా చర్యలు ఉంటాయి.
ఓకే.